Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. ఈరోజు హిందూ న్యూస్ పేపర్ రీడింగ్లో భాగంగా హిందూ పేపర్లోని ఒక న్యూస్ తీసుకుని విజయవాడలో జరుగుతున్న బుక్ ఫెస్టివల్, అందులో కండక్ట్ చేసినటువంటి ఒక క్విజ్కి సంబంధించినటువంటి ఒక చిన్న న్యూస్ ఐటెంని మనం ఇప్పుడు చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. On a busy Saturday evening, ఓ శనివారం సాయంత్రం, బిజీగా ఉన్న ఒక శనివారం సాయంత్రం వేళ, at the 34th Vijayawada Book Festival, విజయవాడలోని 34వ పుస్తక ప్రదర్శనలో, వన్ could see children, ఒకరు ఎవరైనా పిల్లల్ని చూడవచ్చు. ఎంతమంది అంటే నంబరింగ్ అరౌండ్ 60, సుమారు ఒక 60 మంది ఉన్నటువంటి పిల్లల్ని చూడవచ్చు. ఎక్కడ? గ్యాదరింగ్ అండర్ ఏ టెంట్, ఓ టెంట్ కింద గ్యాదర్ అయి ఉన్నారు. That has a small stage and a screen. ఆ టెంట్ కింద ఒక చిన్న స్టేజ్ ఉంది, ఆ స్టేజ్ మీద ఒక స్క్రీన్ ఉంది. యాజ్ టైం పాసెస్, టైం గడిచే కొద్దీ, మోర్ చిల్డ్రన్, చిల్డ్రన్ పెరుగుతూ ఉన్నారు. లెడ్ బై their parents, వాళ్ళ తల్లిదండ్రుల చేత తీసుకురాబడుతూ. ట్రికిల్ ఇన్, ట్రికిల్ ఇన్ అంటే ఏదైనా ఒక సంఖ్య గ్రాడ్యువల్గా పెరగడాన్ని ట్రికిల్ ఇన్ అంటాం. అంటే ఒక్కొక్క మీటింగ్ కానీ దేనికైనా జనాభా కొంచెం కొంచెం వస్తూ అది పెరుగుతూ ఉన్నారని చెప్పడానికి ట్రికిల్ ఇన్ అంటాం. As it is time for the annual quiz contest. ఇంతకీ ఈ జనాలందరూ అక్కడ ఎందుకు పోగవుతున్నారంటే, as it is time for the annual quiz contest, అది వార్షిక క్విజ్ ప్రోగ్రామ్, క్విజ్ పోటీలు నిర్వహించబడతాయి అక్కడ. దానికి అటెండ్ అవ్వడం కోసం ఈ స్టూడెంట్స్ అందరూ, పిల్లలందరూ అక్కడ గ్యాదర్ అవుతున్నారు. ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం, students from schools and junior colleges across the city, సిటీలోని జూనియర్ కాలేజెస్ మరియు స్కూల్స్ నుండి, attend the 2-day contest, 2 రోజుల ఈ పోటీకి అటెండ్ అవుతారు. హోస్టెడ్ బై, ఇది నిర్వహించబడేది ఎవరి చేతనంటే అశోక యనమదల, యనమదల అశోక్ గారి చేత. ఆయన ఎవరంటే an ex service man and a retired professor of anaesthesiology at Doctor Pinnamaneni Siddhartha Institute of Medical Sciences and Research Foundation in Gannavaram. గన్నవరంలోని Pinnamaneni Siddhartha Institute of Medical Sciences యొక్క ఎక్స్ రిటైర్డ్ ప్రొఫెసర్ అయినటువంటి మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయినటువంటి అశోక్ యనమదల గారిచే ఈ కాంపిటీషన్, ఈ క్విజ్ పోటీలు నిర్వహించబడతాయి. Book Festival Society honorary chairman Babji says, ఈ బుక్ ఫెస్టివల్ సొసైటీకి ఆనరరీ చైర్మన్ అయినటువంటి బాబ్జీ గారు ఏమంటున్నారంటే, Only selected students attend these contest. Only ఎన్నుకోబడిన కొంతమంది మాత్రమే, ఎన్నిక చేయబడిన కొంతమంది స్టూడెంట్స్ మాత్రమే దీంట్లో పాల్గొంటారు. And prizes are given on the last day. చివరి రోజున ప్రైజెస్ ఇవ్వబడతాయి అని చెప్పారు బాబ్జీ గారు. Known for his passion for conducting quizzes for students in and around the city. City చుట్టూ, సిటీలోను సిటీ చుట్టూ ఆయన కండక్ట్ చేసినటువంటి క్విజెస్ కండక్ట్ చేయడంలో ఆయనకున్నటువంటి తపన ఏమిటో తెలుసుకోవాలంటే, Doctor Yanamadala has conducted 16 competitions during his 8-year association with the book exhibition organizers. Yanamadala has conducted 16 competitions. ఇప్పటి వరకు ఆయన, ఇక్కడ గమనించండి, Doctor Yanamadala has conducted 16 competitions. ఆయన ఇప్పటికీ 16 కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. ఎప్పుడైనా ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఒక నంబర్ అలా యూజ్ చేసామంటే దాని అర్థం ఇప్పటికి 16 చేశారు, ఇంకా చేస్తారనేటటువంటి సెన్స్ అందులో ఇమిడి ఉంటుంది. Yanamadala has conducted 16 competitions during his 8 years association. ఆయన ఈ బుక్ ఎగ్జిబిషన్ ఆర్గనైజర్స్తో అసోసియేట్ అయ్యి 8 ఇయర్స్ అయింది. ఈ 8 ఇయర్స్లో సుమారుగా 16 కాంపిటీషన్స్ నిర్వహించారు. ఇన్ 2014, 2014లో, I conducted the first quiz contest at PWD grounds. మొట్టమొదటిసారి 2014లో పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో నేను మొట్టమొదటి క్విజ్ కార్యక్రమం నిర్వహించాను అని చెప్పారు doctor Yanamadala. For Doctor Yanamadala, the passion for quiz was born in his student days when he was a participant in this contest. Doctor Yanamadala, the passion for quiz was born. ఈయనకి, యనమదల గారికి క్విజ్ పట్ల ఆ అభిరుచి ఎప్పుడు ప్రారంభమైందంటే, ఎప్పుడు పుట్టిందంటే, was born in his student days. ఆయన స్టూడెంట్గా ఉన్న రోజుల్లోనే క్విజ్ పట్ల ఆయనకి చాలా ఆసక్తి పెరిగింది. When he was a participant in this contest. ఇలాంటి ప్రోగ్రాంలో, ఇలాంటి పోటీల్లో ఆయన పాల్గొన్న రోజుల్లోనే ఆయనకి దాని పట్ల ఆసక్తి కలిగింది. It continued after I joined the army, where I was conducting a contest for the officers, their wives and children on every occasion during my 22 years of army life, he says. It continued after I joined the army. నేను ఆర్మీలో జాయిన్ తర్వాత కూడా, జాయిన్ అయిన తర్వాత అది అలాగే కొనసాగింది. Where I was conducting a contest for the officers. నేను అక్కడ ఆఫీసర్స్కి క్విజ్ కార్యక్రమాలు నిర్వహించేవాడిని, ఆఫీసర్స్ కానీ లేదా their wives కానీ or their children. On every occasion, ఏ సందర్భం వచ్చినా ఒక క్విజ్ ప్రోగ్రామ్ అయినా ఏర్పాటు చేసుకునేవాళ్ళు. During my 22 years of army life, నా 22 సంవత్సరాల సైనిక ఉద్యోగంలో ఉన్నంతకాలం ఆయన క్విజ్లు కండక్ట్ చేస్తూనే ఉన్నాడని he says చెప్పారు.